గౌతమి భాగీరథి చ విఖ్యాతాః పంచగంగాః ప్రకీర్తితాయాంతు. శ్రీ మహాగణాధిపతి పూజార్థం మమానుకోణ దురితక్షయకారకः కలశోద్గేన పూజాద్రవ్యాణి సంప్రోక్ష్య గణపతిం సంప్రోక్ష్య ఆత్మానం చ సంప్రోక్ష్య తదంగ ప్రాణప్రతిష్టాపనం కరిష్యే. ఓం అసునీతే పునరస్మాశు పునః ప్రాణమేనో దేవోగం జోక్పస్యేమ సూర్యముచ్చరంతమనుమతే మృళయా ఆనస్వస్తి. అమృతం వై ప్రాణామృతమాపః ప్రాణానేవ యథాస్థానమప్వైతే. మహాగణాధిపతయే నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. ధ్యానం. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిస్సేదసాదనం. మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. సువర్ణరత్నఖచితసింహ పూర్ణం దధాతి మధవ్యో సానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేష్టియకం రాజ్యం మహారాజ్యమాధిపత్నియం. మహాగణాధిపతే నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. సురభినో ముఖాకరత్ప్రణాయోగం యుతార్షదో దధ్నా స్నపయామి. శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవోపస్వతోత్పనాత్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः ఆజ్యేన స్నపయామి. మధువాత అర్తాయతే మధుక్షరంతి సింధవः మాధ్వీర్నः సన్త్వోషధీः మధునక్తముతోషసి మధుమత్పార్థివకం రజः మధుద్యౌరస్తనः పితా మధుమాన్నో వనస్పతిర్మధువాగమస్తు సూర్యः మాధ్వీర్గావో భవంత్రः. మధునా స్నపయామి. స్వాదుః పౌస్వదివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సుహవీతు నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగుమదాభ్యాయతి శర్కరేణ స్నపయామి. ఓం యాః ఓం తద్విష్ణోః పరమం పదకం సదా పశ్యంతి సూరయः దివేవ చక్షురాతతం తద్విప్రాసో విపన్యవో జాగృవాగుం సస్సమింధతే. విష్ణోర్యత్పరమం పదం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం హ్రాం హ్రీం క్రోం యం రం లం వం శం షం సం హం లం షం శ్రీ సత్యనారాయణ స్వామినః ప్రాణయః ప్రాణ. ఓం హ్రాం హ్రీం క్రోం శ్రీ సత్యనారాయణ స్వామినః సర్వేంద్రియాణి వాంగ్ మనశ్చక్షుశ్రోత్రజిహ్వాఘ్రాణి రేతో బుద్ధ్యాదీనహైవాగత్య అస్మిన్ బింబే సుఖం చిరం తిష్టంతు స్వాహ. తమలపాకు తలపట్టుకుని ఓం అసునీతే పునస్మాశ పునః ప్రాణమిహనో ధే భోగం జోక్పస్యేమ సూర్యముచ్చరం తమనుమతే మృళయా ఆనస్వస్తి. అమృతం వై ప్రాణ అమృతమాపః ప్రాణానేవ యథాస్థానముపక్వైతే. అక్షద్రవ్యండి. శ్రీ సత్యనారాయణ స్వామినం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్రపరివార సముద అస్మిన్ బింబే శ్రీ సత్యనారాయణ స్వామినమావాహయామి స్థాపయామి పూజయామి.
చంద్రమసే నమః అంగారకాయ నమః బుధాయ నమః గురవే నమః శుక్రాయ నమః శనైశ్వరాయ నమః రాహవే నమః కేతవే నమః ఇంద్రాయ నమః అగ్నయ నమః యమాయ నమః నిరుతయ నమః వరుణాయ నమః వాయువే నమః కుబేరాయ నమః ఈశానాయ నమః ఊర్ధ్వకృజాయ నమః పృథివ్యై నమః బ్రహ్మణే నమః సరస్వతే నమః విష్ణవే నమః లక్ష్మీ నమః రుద్రాయ నమః గౌర్యై నమః. సాంగ సపరివార రమాస్నాన స్వామినే నమః. పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిషించామి అమృతమస్తో అమృతోపస్తరణమసి. సాంగ సపరివార రమా సమేత సత్యనారాయణ స్వామినే నమః. గోధుమ పిష్టద్రాక్షసహిత కదలీఫలాన్ సహిత ముద్గశ్రవిష్టగూడపానీయం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాపిధానమసి హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. భూగీఫలైః కర్పూరైర్నాగవల్లీదళైర్యుతం ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. సాంగసపరివారమాస్నాన స్వామినే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలచర్వణానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. కర్పూరమంగళనీరాజనదీపం. ఓం హిరణ్యపాత్రం మధోః పూర్ణం దధాతి మధవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యకం రాజ్యం మహారాజ్యమాధిపత్యం సమ్రాజ్యం చ విరాజ్యం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్యాముఖేతయా మాసగుం సృజామసి. సాంగ సపరివార రమాస్నాన స్వామినే నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. జ్ఞానానందమయం దేవ నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శరదందు వికాసమందహాసాం స్వరదందేవరలోచనాభిరామాం అరవింద సమానసుందరస్యామరవిందాసన సుందరీముపాసే. ఏకదా నైమిషారణ్యే ఋషయః శౌనకాదయః ప్రప్రచ్ఛుమునయః సర్వే సూతం పౌరాణికం ఖలు. పూర్వకాలమున నైమిషారణ్యమునందు శౌనకాది ఋషులందరూ కూర్చొని ఉన్నారు. అక్కడకు సమస్త పురాణములు తెలిసిన మహానుభావుడైన సూత మహర్షి వచ్చినారు. ఆ సూత మహర్షిని చూచి శౌనకాది ఋషులందరూ ఒక ప్రశ్న వేసినారు. ఆ ప్రశ్న ఏమనగా, ఓ సూత మహర్షి మహానుభావ, వ్రతముల చేతన లేక తపస్సుల చేతన దేని చేతను మనుష్యులు కోరిన కోరికలను అనుభవించి జీవితాంతమున మోక్షమును చెందగలరు? అట్టి చిన్న ఉపాయము తెలుపమనగా నారదేనైవ సంపృష్టో భగవాన్ కమలాపతి. అప్పుడు ఆ సూత మహర్షి, ఓ ఋషీశ్వరులారా, పూర్వకాలమున ఈ ప్రశ్ననే నారద మహాముని శ్రీ మహావిష్ణువును అడిగి ఉన్నారు. ఆ వృత్తాంతమంతా మీకు చెప్పుచున్నాను. ఏకదా నారదో యోగి పరానుగ్రహకాంక్షయా. ఒక సమయంలో నారద మహాముని ప్రజల మేలు కోరినవాడై అన్ని లోకములందు తిరుగుచూ అనంతరమందు ఈ భూలోకమునకు వచ్చినారు. ఈ భూలోకములో ప్రజలను చూడగా ప్రజలు అనేక యోనులందు పుట్టుచు పాపకార్యములు చేయుచు పశుజన్మలు ఎత్తుచు అనేక దుఃఖములతో కూడి ఉన్నారు. ఇట్టి ప్రజలందరూ ఏ విధముగా తరించెదరాయని నారద మహర్షి ఆలోచించి వైకుంఠమునకు వెళ్ళెను. తత్ర నారాయణం దేవం శుక్లవర్ణం చతుర్భుజం శంఖచక్ర గదా పద్మవనమాలా విభూషితం. ఆ నారద మహర్షి వైకుంఠానికి వెళ్ళేసరికి వైకుంఠములో శ్రీ మహావిష్ణువు తెల్లని దేహకాంతి కలిగి నాలుగు భుజముల యందు శంఖము చక్రము గదా పద్మము వనమాల ధరించి లక్ష్మీ సమేతుడై దేదీప్యమానముగా ప్రకాశించుతూ ఉన్నారు. ఆ మహావిష్ణువు చూచి నారద మహర్షి నమో వాంగ్మనసాతీత రూపాయ అనంతశక్తయే. ఓ మహానుభావ, నీవు వాక్కు చేతను మనస్సు చేతను ఊహింపశక్యము కానటువంటి వాడవు, నిర్గుణ స్వరూపుడవు. నీ యొక్క నిజభక్తుల కష్టములను నిమేషమాత్రమున తొలగింపజేయువాడవు అని అనేక విధముల స్తోత్రము చేయగా ఆ స్తోత్రమునకు శ్రీ మహావిష్ణువు చాలా సంతోషించి, ఓ నారద, నీవు ఎందు నిమిత్తమై వచ్చినవాడవు, నీ మనస్సు ఎందులు కోరిక ఏమో చెప్పుమని అడగగా అప్పుడు నారదుడు, ఓ మహానుభావ, ఆత్రత్రాణ పరాయణ, మర్త్యలోకే జనాః సర్వే నానా క్లేశ సమన్వితాః. భూలోకములో ప్రజలు అనేక యోనులందు పుట్టుచు పాపకార్యములు చేయుచు అనేక దుఃఖములతో కూడి ఉన్నారు. అట్టి ప్రజలందరూ అట్టి దుఃఖముల నుండి విడువబడి సులభముగా తరించగలందులకు చిన్న ఉపాయము తెలుపమని అడిగినాడు. దానికి శ్రీ మహావిష్ణువు చాలా సంతోషించి, ఓ నారద, లోకానుగ్రహమును కోరి అడిగిన ప్రశ్న బాగుగా ఉన్నది. వ్రతమస్తి మహాపుణ్యం స్వర్గమర్త్యేషు దుర్లభం. స్వర్గమర్త్యాది లోకముల్లో దుర్లభమైనది, పుణ్యప్రదమైనది, సులభమైనది సత్యనారాయణ స్వామి వారి వ్రతము కలదు. దాన్ని ఎందరి ప్రేమచేతను చెప్పుచున్నాను. ఈ వ్రతమును ఆచరించు భక్తులు ఇహమందు సమస్త సుఖాలు అనుభవించి అంత్యమందు మోక్షమును చెందగలరు. తచ్శ్రుత్వా భగవద్వాక్యం నారదో మునిరబ్రవీత్. ఆ నారదుడు భగవంతుని మాటలు విని, ఓ భక్తరక్షణ, వ్రతమును చెప్పినావు. ఆ వ్రతము చేయుట చేతను ఏమి ఫలమో, అది ఏ విధముగా చేయవలైనో, పూర్వం ఎవరిచే చేయబడినదో, ఎప్పుడు చేయవలైనో అది అంతయు సవిస్తారముగా చెప్పవలసినది అని అడుగగా శ్రీ మహావిష్ణువు చెప్పుచున్నాడు. దుఃఖ శోకాదిశమనం ధన్య ధనధాన్య వివర్ధనం సౌభాగ్య సంతతికరం సర్వత్ర విజయప్రదం. ఓ నారద, ఈ వ్రతము చేయుట చేతను దుఃఖ శోకములు నశించును, ధనధాన్యాది సంపత్తులు కలుగును. ఈ వ్రతము స్త్రీలకు సౌభాగ్యము సంతానమును కూడా ఇచ్చును. మరియు ఏ కోరికలతో ఈ వ్రతము చేయుచుందురో వారి కోరికలన్నీ నెరవేరును.
మాఘే వా మాధవే మాసి కార్తికే వా శుభే దినే. ఈ వ్రతం మాఘమాసమందు కానీ కార్తీక మాసమందు కానీ వైశాఖ మాసమందు కానీ చేయటం ఉత్తమం. లేదా ప్రతి మాసమునందును ఏకాదశి పౌర్ణమి రవి సంక్రమణందు కానీ శక్తి అనుసారము చేయవలేను. ప్రాతరుత్థాయ దంతధావనపూర్వకం. ఈ వ్రతము చేయ రోజున ప్రాతకాలమందు లేచి దంతధావనాది నిత్యకర్మలు నిర్వర్తించుకొని ఈ రోజున నీ ప్రీతి కొరకు సత్యనారాయణ స్వామి వారి వ్రతము చేయుదునని ఉదయముననే సంకల్పించవలేను. ఈ విధముగా సంకల్పించి మాధ్యాహ్నిక కృత్యములు తీర్చుకొని సాయంకాలము స్నాన సంధ్యావందనాది కృత్యములు నిర్వర్తించుకొని రాత్రి తొలిజామున పూజాగృహమును గోమయముచే అలికి ముగ్గులచే అలంకరించి దానిపై అంచు కలిగిన వస్త్రముతో మంటపము ఏర్పరిచి బియ్యం పోసి మధ్యను కలశమును వెండితో గాని రాగితో గాని ఇత్తడితో గాని యథాశక్తిగా చేయించి పూజించవలేను. కలశము పైన రవికల గుడ్డను ఉంచవలేను. తస్యోపరి నచేద్యవం సత్యనారాయణం ప్రభుం. బంగారు ప్రతిమను కలశమాత్రముగా గాని యథాశక్తిగా గాని చేయించి పంచామృతములచే శుద్ధి చేసి కలశం వద్ద ఉంచవలేను. విఘ్నేశ పద్మజా మహాదేవశ్చ పార్వతి. ఈ వ్రతమునకు అంగదేవతలుగా చెప్పబడిన వరుణదేవుని పూజించవలేను. తర్వాత విఘ్నేశ్వరుడు ఆదిగా గల పంచలోక పాలకులను, ఆదిత్యాది నవగ్రహములను, ఇంద్రాది అష్టదిక్పాలకులను ఆవాహనము చేసి పూజించవలేను. ఈ వ్రతమును అన్ని వర్ణముల వారును స్త్రీలను చేయవచ్చును. కల్పోక్త విధిని అనుసరించి పూజించవలేను. ఏ రోజునైనను భక్తి శ్రద్ధలు కలిగి ఈ వ్రతమును ఆచరించవలేను. బ్రాహ్మణైర్బాంధవశ్చైవ సహితో ధర్మతత్పరః. ఈ వ్రతమును చేయవారు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకొని వ్రతము చేయడం ఉత్తమము. ఈ దేవునికి బాగుగా పండిన అరటి పండ్లు, గోధుమ నూక, పాలు, పంచదార, ఆవు నెయ్యి, సుగంధ ద్రవ్యములతో కూడిన ప్రసాదమును నివేదన చేయవలేను. విప్రేభ్యో దక్షిణాం దత్వా కథాం శ్రుత్వా జనైః సహ. బ్రాహ్మణులతో బంధువులతో కలిసి కథను భక్తి శ్రద్ధలతో విని ప్రసాద భక్షణ చేసి బ్రాహ్మణులకు భోజనములు పెట్టి దక్షిణ తాంబూలములు ఇచ్చి గౌరవించవలేను. కథ చెప్పిన బ్రాహ్మణులు గంధపుష్పాక్షలతో పూజించి మంటపదానము చేసి గౌరవించి వారి ఆశీస్సులను పొందవలేను. తర్వాత మాటి మాటికి సత్యదేవునే ధ్యానించుచూ ఉండవలేను. ఏవం కృతే మనుష్యాణం వాంఛా సిద్ధిర్భవేద్ ధ్రువం. విశేషతః కలియుగే లఘూపాయో హి భూతలే. ఓ నారద, ఈ ప్రకారముగా ఎవరు ఈ వ్రతం భక్తి శ్రద్ధలతో పూర్తి చేయుదురో అట్టి వారందరూ కోరిన కోరికలను పొంది అంత్యమందు మోక్షమును చెందగలరని, ఈ కలియుగంలో ఇంతకంటే తేలికైన ఉపాయము లేదని వైకుంఠములో శ్రీ మహావిష్ణువు నారద మహర్షికి తెలపగా, నారద మహర్షి సూత మహర్షికి తెలపగా, సూత మహర్షి శౌనకాది ఋషులందరకు నైమిషారణ్యమందు తెలిపిన వారాయను. ఇది శ్రీ స్కాంద పురాణే రేవాఖండే సత్యనారాయణ వ్రతకథాయాం ప్రథమోధ్యాయః సమాప్తః.